రికార్డ్ మోడ్ నొక్కలా నువ్వు.
నేను మొత్తం నొక్కా.
ఎలా ఉందా ఇంకా?
తేనె తొట్టి దులుపుతున్న బాజీరావు మస్తాని.
ఫస్ట్ వీడియో మోడ్ పెట్టు, తర్వాత బ్యాక్ వచ్చి రికార్డ్ మోడ్ నొక్కలా.
ఏ నొక్కలా. తేనె తొట్టెలు కావాలంటే మా ఊరు రండి.
ఇప్పుడు పెట్టావా?
ఫ్రెష్గా దులుపుతున్నాడు, అసలుకి ఈగలు కొడతాయని భయం లేకుండా. అవి చూడండి, గృహలో ఉంది తేనె తొట్టె.
గృహలో ఉందా?
అది అట్లే ఒకసారి చేది నన్ను కొడితే మళ్ళీ రేపు నేను బడికి పోవాలి.
ఆగురా.
ఒక కండువా తెచ్చుకుంటూ పోయేది. అదిగో తేనె తొట్టె, మామూలు లేదు అసలుకి.
ఇది తేనె చూస్తున్నారా ఫ్రెండ్స్? మీకు కేజీ లెక్క కావాలన్నా లీటర్ లెక్క కావాలన్నా బాజీ అనే అబ్బాయి తీసిస్తాడు.
కాసుల బాజీ.
లీటరు 500 రూపాయలు మాత్రమే. స్వచ్ఛం ఒరిజినల్ తేనె.
అందరు బెల్లం పాకం ఇస్తారు, మేము నిజమైన తేనె ఇస్తాం.
చూడండి, దీంట్లో ఎటువంటి కల్మషం లేదు, మోసం లేదు.
బాజీరావు మస్తాని చూడండి, గృహలో చేయబెట్టాడు.
ఈ అబ్బాయి పేరు బాజీ, కాసుల బాజీ,
కానిస్టేబుల్ మా ఊరు, ఎస్ఐ.
కాబోయే కానిస్టేబుల్.
ఈగలు కుట్టినాని నొప్పితో.
ఎంత పెద్ద ఎప్పుడు పెట్టింది మనం?
ఇంత పెద్ద ఎప్పుడు పెట్టిందో మేము చూడాల. చెట్టు చూడండి, మరి తాటి చెట్టు కూడా ఉంది దాని మధ్యలో నుంచి.
మర్రి చెట్టు మధ్యలో తాడి చెట్టు ఉంది, తాడి చెట్టు మర్రి చెట్టు మధ్యలో తేనె చెట్టు ఉంది.
ఇంకా పైకి ఉందిరా,
మళ్ళీ అదే రేపు ఇంకోటి ఉంది తేనె తొట్టె. ఈ తోటల్లో అసలుకి
చూడండి ఫ్రెండ్స్, అది కనపడేది ఫ్రెండ్స్ డొంక.
అది బాజీరావు బండి.
మీకు కావాలంటే ఆ బండి వేసుకొని వస్తాడు.
అదిగోండి చూడండి, ఇవన్నీ తోటలు. అదిగోండి చెయ్యికి ఈగ గుట్టిందని. అది అదంతా పప్పు పిప్పే మొత్తం, అది పనికి రాదు. ఇది తేనె, స్వచ్ఛమైన తేనె.
ఇంకా పైకి ఉందిరా. ఇది పెద్ద
మరి తేనె బొట్లు బొట్లు పడుతుంది.
ఇంటికెళ్ళి పిండుకొని తింటాం ఇది మేము ఫ్రిడ్జ్లో పెట్టుకొని. అదిగోండి బాజీరావు చూడండి, గృహలో ఎట్ట చేయబెట్టాడు.
ఒరే ఇంటి నేను అక్కడికి క్యారేజ్ బాక్స్ తెస్తారా?
ఇది ఇంకా పైకి ఉందిరా.
అరే ఉండు, క్యారేజ్ బాక్స్ తెస్తా, పోతుంది.
మేల్కొని దారిలో పడేసావు. అది వెళ్ళిపోతున్నాడు తేనె తొట్టి చేత్తో పట్టుకున్న అబ్బాయి.
అయ్యా దానికి అయ్యా ఆడ పెట్టాయా?
నేను కూడా తేనె తట్టుకొచ్చానండి. అదిగోండి తేనె తొట్టె, అదిగోండి గుహలో ఉంది తేనె తొట్టె. అదిగోండి
అరే దాని నిండా ఇద్దరు రే.
అదిగోండి తేనె తొట్టె.
తేనె మట్టికి తియ్యగా ఉందండి. అంగళ గోతుల్లో కూడా దొరకదు. మేము ఇది ఇప్పుడే నేతిగా తేనె దులుపుతున్నాం.
ఏ అది ఆఫ్ వీడియో ఇంకా.
అదిగోండి ఈగలు చూడండి.
వీడియో అని చెప్పి.